హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మా బాల్కనీలో ఉన్న అరటి చెట్లన్నీ విరిగినాయి. ఇగో ఇది మా బాల్కనీ అండి. ఇగో ఇలా వాస్తు ప్రకారం ఇట్లా గోడ వదిలేసి రావాల్సి వచ్చింది. అయితే ఈ గోడ సందుల్లో ఇగో మందార చెట్లు, సీతాఫలాలు ఇవన్నీ పెట్టాను. చూడండి, ఇది మా బాల్కనీ. ఇగో ఇది అరటి చెట్లు అండి, కర్పూర అరటి. ఇగో ఇలా ఉంటాయండి. అయితే ఈ చెట్లన్నీ ఇరిగిపోయాయండి. ఇరిగినా కూడా పండ్లు పండినాయి, చూద్దానండి. ఇదంతా తమలపాకండి. చూడండి ఎంత చక్కటి ఇగురు వచ్చిందో. ఇగో ఇది మోరంగడ్డ, ఇలా నాటానండి. ఇగో ఇలా ఉండనండి చెట్లు. చూడండి ఎన్ని చెట్లు ఎలా ఉన్నాయో. ఇగో ఇది ఇరిగిపడ్డది. ఇది ఫస్ట్ చెట్టు అండి. ఇగో ఇది ఇరిగింది. ఇగో ఇది రెండోది, ఇది కూడా ఇరిగిందండి. సో అక్కడ ఒకటి, మూడు, ఇగో కింద ఒకటి, నాలుగు నాలుగు మొక్కలు ఇరిగాయండి. మరి గాలి కూడా అంత పెద్దగా ఏం రాలేదండి, కానీ మొక్కలు అయితే ఇరిగాయి. ఇక ఈ ఒక్క చెట్టు మాత్రమే ఉంది చూడండి. ఇంకా అది చిన్న చెట్టుకున్న గెలండి, అది ఇరిగింది. ఇంకో ఇటు ఉంది కదండి, ఇక్కడ గెల అండి ఇరిగిన చెట్టుకు. చూడండి ఇదొక గెల, ఇది పండ్లు పండిందండి. ఇది పాకానికి వచ్చిందండి. పాకానికి వచ్చిన గెల ఇరిగింది కాబట్టి ఇరిగినా కూడా ఇవి పండ్లు పండాయి.
ఇక్కడ ఇంకో గెల ఉందండి. ఈ గెల కూడా పండ్లు పండాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చూడండి, ఈ గెలలన్నీ కట్ చేసి మీకు చూస్తానండి.
చూశారు కదండి, రెండు గెలలు కట్ చేశాను. ఒక గెలకు మాత్రం ఇరవై డజన్లు వచ్చాయి, ఒక గెలకు మాత్రం ఐదు డజన్లే వచ్చాయండి. అయితే మన మిద్దె తోట మిత్రులు తింటారని బయట ఎనభై రూపాయలకు డజన్ అమ్ముతున్నా, నేను మాత్రం డెబ్బై రూపాయలకే డజన్ అమ్మటి ఇచ్చానండి. ఎందుకనంటే మనోళ్ళు కూడా తిని సంతోషపడతారు కదా అన్న ఆలోచనతోటి ఇచ్చానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.